భారతదేశ యువత వ్యాలంటైన్స్ డేను బహిష్కరించాలని విశ్వ హిందూ పరిషత్ జోనల్ కన్వీనర్ తోట ప్రదీప్ అన్నారు. నగరంలోని కిసాన్ నగర్ విహెచ్పి కార్యాలయంలో వ్యాలంటైన్స్ డేకు వ్యతిరేకంగా రూపొందించిన వాల్ పోస్టర్లను విడుదల చేశారు. వ్యాలంటైన్స్ డే పేరిట దేశ యువతను నాశనం చేస్తున్నారని ప్రదీప్ అన్నారు. ప్రేమ అంటే పార్కులో మొదలై హోటల్లో పూర్తయ్యేది కాదని, వికృత చేష్టలు చేసేవారిని అడ్డుకుంటామని హెచ్చరించారు. ఫిబ్రవరి పద్నాలుగో తేదీ పాకిస్తాన్ జరిపిన ఉగ్రదాడుల్లో నలభై మంది భారత జవాన్లు మరణించారని, వీరిని స్మరించుకుంటూ నివాళులర్పించవలసిన అవసరం ఉందని కన్వీనర్ శంకర్ అన్నారు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి ఫిబ్రవరి పద్నాలుగో తేదీన భగత్ సింగ్, సుఖ్దేవ్, రాజ్గురులకు ఉరివేయాలంటూ ప్రకటించిన రోజని గుర్తు చేశారు. వ్యాలంటైన్ డే పేరిట యువత వేడుకలు జరుపుకుంటే అడ్డుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జోనల్ కన్వీనర్ తోట ప్రదీప్, కన్వీనర్ శంకర్, విహెచ్పి నాయకులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మనకు ఫిబ్రవరి పద్నాలుగు వాలెన్స్ డే అనేటువంటి కార్యక్రమం అవుతుందో అది మనది కాదు, రోమ్ దేశంలో ఉన్నటువంటిది ప్రారంభమైనటువంటిది. అది ఆ దేశంలో కూడా నిషేధించారు. వా ప్రేమికుల దినోత్సవం అనేది మన దేశంలో సంస్కృతి కాదు, మనకు సంబంధించింది కాదు. దీన్ని దృష్టిలో పెట్టుకొని మిగతా వాళ్ళందరూ కూడా విదేశీ శక్తులు, మిలిటెంట్స్, కమ్యూనిస్టులు వీళ్ళని ఉపయోగించుకొని వాళ్ళ దేశ భవిష్యత్తు సం కాపాడుకునే ఉద్దేశంతో మాత్రమే మన దేశ సంస్కృతి ఖరాబ్ చేసిన కొరకై, మన యువతులని ఖరాబ్ చేసిన కొరకై ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నారు. దాన్ని మనం విశ్వ హిందూ పరిషత్ భద్రత నిషేధిస్తున్నాం, మనం దాన్ని ఖండిస్తున్నాం. అదే మాదిరిగా అదే రోజు జరిగినటువంటి పుల్వామా పుల్వామా పాకిస్తాన్ ఉన్నటువంటి శత్రువులు పుల్వామాలో ఉన్నటువంటి నలభై మంది వీర సైనికుల్ని చంపేశారు వాళ్ళు.
ఫిబ్రవరి పద్నాలుగు వ్యాలంటైన్స్ డేను బహిష్కరిద్దాం, పుల్వామా వీర జవాన్లను స్మరించుకుందాం. ఫిబ్రవరి పద్నాలుగు పేరుతోటి ప్రపంచంలోని అత్యధికంగా యువత ఉన్న దేశం భారతదేశం. ఈ యువత యొక్క భవిష్యత్తును అంధకారం చేయడానికి ప్రేమ అన్న రెండు అక్షరాల పేరుతోటి మల్టీనేషనల్ కంపెనీలు, ఉగ్రవాద సంస్థలు, రిసార్ట్స్, పబ్స్, హోటల్స్ ఈ ఫిబ్రవరి పద్నాలుగు ప్రేమ పేరుతోటి యువతకు వ్యాలంటైన్స్ డే పేరుతోటి వేల కోట్లు డబ్బు సంపాదించి తిరిగి అదే డబ్బుతోటి భారతదేశంపై దాడి చేస్తున్నారు. ఈ యొక్క కుట్రను అడ్డుకోవడానికి బజరంగ్ దళ్ ప్రతి సంవత్సరం ఈ వ్యాలంటైన్స్ డేను బహిష్కరిస్తుంది. ప్రేమ అనేది ఫిబ్రవరి పద్నాలుగు వ్యాలంటైన్స్ డే రోజు ఉదయం పార్కులో పుట్టి సాయంత్రం హోటల్లో పూర్తయ్యేది కాదు.
పాకిస్తాన్ జరిపినటువంటి ఉగ్రదాడుల్లో నలభై మంది వీర జవాన్లు అమరులయ్యారు. యువత మొత్తం భారత ఆర్మీ జవాన్లను స్మరించుకొని వాళ్ళని విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ పిలుపునిస్తుంది. అదేవిధంగా పంతొమ్మిది వందల ముప్పై ఒకటి ఫిబ్రవరి పద్నాలుగు రోజున ఈ దేశానికి స్వతంత్ర ఉద్యమం కోసం పోరాడుతున్నటువంటి భగత్ సింగ్, సుఖ్దేవ్, రాజ్గురులను ఉరితేది ప్రకటించిన రోజు.